ఆధ్యాత్మిక ప్రయాణం అంటే మనలో ఉన్న భగవంతుణ్ణి కనుగొనడమే అని Meher Baba పదే పదే చెబుతూ ఉండేవారు. మనము బాహ్యంగా భగవంతుణ్ణి వెతకడానికి అలవాటు పడిపోయాం. దానికోసం అనేకమైన సాధనలు ఆచరిస్తూ ఉంటాం. కానీ బాబా అంటారు, నీలో ఉన్న భగవంతుణ్ణి కనుగొనడమే ఆధ్యాత్మిక ప్రయాణము యొక్క గమ్యము అని చెప్తారు. ఈ విషయాన్ని మనకు చక్కగా బోధపడేలా చేయడానికి బాబా చెప్పిన ఒక ఉదాహరణను చర్చించుకుందాం ఈరోజు. ఒక అరణ్యంలో ఒక కస్తూరి మృగం ఉండేది. మస్క్ డీర్ అంటారు. మనం కస్తూరి అని ఔషధాలు తయారీలో వాడుతూ ఉంటారు కదా, అద్భుతమైనటువంటి పరిమళము. ఆ పరిమళము కస్తూరి అనే మృగము నుంచి సేకరించబడుతుంది. ఆ మృగము యొక్క కథతో బాబా ఈ విషయాన్ని చక్కగా మనకు వివరించారు. ఆ కస్తూరి మృగం అడవిలో తిరుగుతూ తిరుగుతూ అకస్మాత్తుగా అద్భుతమైన ఒక సుగంధాన్ని అది గమనించింది. మొదట్లో ఆ సుగంధాన్ని పట్టించుకోలేదు. కానీ కాలక్రమంలో తన ధ్యాస మొత్తం ఆ సుగంధం మీదకు మరలిపోయింది. ఎక్కడి నుంచి వస్తోంది ఇది? ఎంత అద్భుతంగా ఉంది! ఇక ఆ సుగంధం మీద దాని యావ ఎంతగా మరలిపోయిందంటే మరి ఏది ఆలోచించగలిగేది కాదు. క్రమంగా తినడం కూడా తగ్గిపోయింది. ఇతర పనుల గురించి ఆలోచించడం కూడా తగ్గిపోయింది. ఎక్కడి నుంచి వస్తోంది ఈ సుగంధము? ఇక అడవంతా తిరగడం మొదలుపెట్టింది, వెతుకులాట మొదలుపెట్టింది. ఎక్కడి నుంచి వస్తోంది? ఇలా తిరగగా తిరగగా తిరగా చివరికి అలిసిపోయి ఒక కొండ ఏటవాలుగా ఉన్నటువంటి ప్రాంతంలో తిరుగుతూ కాలు జారి క్రిందికి పడిపోయింది. ఇక చిట్ట చివరి ప్రాణాలు వదిలేసే ముందు అది కింద పడిపోవడం వలన తన ముఖం తన బొడ్డు దగ్గరికి వచ్చింది. అంటే చుట్టుకున్నట్టుగా పడింది. అద్భుతం, తన బొడ్డు నుంచి ఈ సుగంధం వస్తోంది అని ఆ మృగం తెలుసుకొని ఆ ఆనందంలో ప్రాణాలు వదిలేసి బాబా చెప్తారు, అలాగే భగవంతుడు అంటే ఎక్కడో బయట లేడు, మనలోనే ఉన్నాడు. ఆ భగవంతుణ్ణి కనుగొనడమే మొత్తము ఆధ్యాత్మిక ప్రయాణం. అంచేతే spiritual journey is journey without journeying అన్నారు బాబా. ఆధ్యాత్మిక ప్రయాణం అంటే ఒక చోటు నుంచి మరొక చోటికి ప్రయాణము ఉండదు. మనలని మనము తెలుసుకోవడమే ఆధ్యాత్మిక ప్రయాణం. అవతార్ మెహేర్ బాబాకి జై.